ఒకే క్లాసు, ఒకే బెంచి, ఒకే ప్లేటు, ఒకే మంచం అన్నట్లుగా ఉన్నారు. ఇద్దరు చిన్నప్పటి నుంచి అలా పెరిగారు. పెరిగి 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 పెద్దవాళ్ళు అయ్యారు. ఒక కంపెనీలో ఇద్దరు జాయిన్ చేయి ఉద్యోగం చేస్తున్నారు. ఉద్యోగం చేస్తుండగా కొంతకాలం అయిన తర్వాత ఇద్దరికి ఒక ఆలోచన వచ్చింది. ఎరా, ఎంతకాలం ఒకరి దగ్గర మనం బానిసగా ఉంటాం, ఎంతకాలం ఒకరి దగ్గర మనం ఉద్యోగం చేస్తాం, ఎంతకాలం ఒకరి దగ్గర మోచేతి నీళ్లు తాగుతాం అని అనుకొని మనిద్దరం ఒక వ్యాపారం చేద్దాం, ఏదైనా వ్యాపారం చేద్దాం, ఉద్యోగం మానేద్దాం అని అనుకొని ఉద్యోగం మానేసి వ్యాపారం చేద్దాం అని చెప్పి ఆ రోజు రిజైన్ రిజైన్ ఇచ్చి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు వేరు వేరు చోట్లకు వెళ్ళి వ్యాపారాలు మొదలుపెట్టారు. ఒక వ్యక్తి బాగా సంపాదించి ఫ్యాక్టరీలు కట్టి అనేకులకు ఉద్యోగాలు ఇప్పిస్తున్నాడు. ఒక వ్యక్తి మాత్రం ఎక్కడున్నాడో అక్కడే ఉన్నాడు. ఎంతసేపు ఏది వ్యాపారం చేద్దామన్నా ముందుకు వెళ్ళట్లేదు, ఏ పని చేద్దామన్నా అవ్వట్లేదు, అలాగే ఉన్నాడు. కొంతకాలం అయిపోయిన తర్వాత తన స్నేహితుడు పలానా చోట ఉన్నాడని తెలుసుకొని, సరే నా స్నేహితుడి దగ్గరికి వెళ్ళి ఏదైనా ఉద్యోగం అని అడుగుతున్నా, ఆ ఉద్యోగంలో నేను చేస్తాను అనుకుని వెళ్ళాడు. వెళ్తే ఎంతైనా ప్రాణ స్నేహితులు చిన్నప్పటి నుంచి కలిసి తిని, కలిసి పెరిగి, కలిసి పడుకొని, కలిసి ఉన్నవారు కాబట్టి, అరా నువ్వు కూడా నాతో ఉంటే నాకు కూడా కొంచెం వ్యాపారంలో సహాయంగా ఉంటావు కదా అని చెప్పి ఉద్యోగం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత అలాగే చేసుకుంటున్నారు. ఒక రోజున ఇద్దరు ఒక షాపులో కూర్చొని కాఫీ తాగుతూ మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటూ, ఎరా నేనేమో ఎక్కడ పెట్టిన గొంగళి అక్కడే ఉన్నట్లుగా నేను అలా ఉండిపోయా, నువ్వు ఇలా ఉన్నతమైన స్థితికి రావడానికి అసలు కారణం ఏంట్రా, ఎలా చేసావు, పెట్టుబడి ఎలా పెట్టావు, వ్యాపారం ఎలా చేసావు, అభివృద్ధి ఎలా వచ్చింది అని అడిగితే వెంటనే అతను చెప్పాడంట, ఒక్కసారి మనం రిజైన్ ఇచ్చిన రోజును జ్ఞాపకం చేసుకోరా అని అన్నాడంట. ఏమైందిరా రిజైన్ ఇచ్చిన రోజు? మన ఇద్దరం రిజైన్ ఇచ్చేసాం, వచ్చి అక్కడ కూర్చున్నాం, కూర్చొని కాసేపు మాట్లాడుకొని వచ్చేసాం. దానికి ముందు జరిగింది ఏంటంటే, మనం వచ్చేసేటప్పుడు మనం వెళ్తున్న ఫ్యాను తిరుగుతుంది, మనం వెళ్ళిపోతున్న స్థలంలో ఉన్న ఫ్యాన్ తిరుగుతుంది. తిరుగుతూ ఉంటే నేను అన్నాను, అరే ఫ్యాన్ ఆపేసి రారా అంటే నువ్వేమన్నావు, ఫ్యానా ఇప్పుడు దాకా వీళ్ళకి చేసిన కష్టమే ఊడిగమే ఎక్కువ, ఇప్పుడు ఫ్యాన్ ఒకటి ఆపి రావాలా, కరెంటు బిల్లు ఆడే కట్టుకుంటారులేరా, కరెంటు బిల్లు ఆడే చూసుకుంటారులే, మనం ఇప్పటివరకు చేసిందే ఎక్కువ, వాళ్ళు ఇచ్చిన జీతానికి మనం చేసిందే ఎక్కువ, వాళ్ళు ఇచ్చిన దానికి మనం చేసిన కష్టమే ఎక్కువ అని అనుకుంటూ తిరిగి వచ్చేసావు. కానీ నాకు ఎందుకు అనిపించి మరలా వెళ్ళి ఫ్యాన్ ఆపేసి వచ్చాను. కానీ మనం చేసే ప్రతి పనిలో ఒక పనోళ్ళగా కాదు మనం పని చేయాల్సింది, మనం చేసే ప్రతి పనిలో ఒక యజమానిగా మనం పని చేయాలి. ఆమేన్ చెప్పండి. దేవుని సందులో చేసే పనైనా, ఉద్యోగంలో చేసే పనైనా, కూలిలో చేసే పనైనా, పనివాళ్ళగా చేసే పనిగా కాదు మనం చేయాల్సింది. బాధ్యత కలిగిన ఒక యజమానిగా మనము పని చేసేవారిగా దేవుడు మనల్ని మార్చునుగాక. అలా చేశాడు. ఆ యజమానిగా బాధ్యత కలిగి చేసిన ఆ వ్యక్తిని దేవుడు దీవించాడు, అభివృద్ధి పరిచాడు, ఆశీర్వదించాడు, ఉన్నతమైన స్థితినిచ్చాడు అని ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. ఈ రోజున ఇప్పటి వరకు నువ్వేమో కూలివాడిగానే చేసావురా, అందుకే కూలోడిగా ఉండిపోయావు. నేను యజమానుడిగా పనిచేశా, అందుకే దేవుడు నన్ను యజమానిగా నిలబెట్టాడు. దేవునికి ఏ మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న మన జీవితంలో ప్రతిరోజు దేవుని సందులోకి వెళ్తున్న, నడిచి వెళ్తున్న ప్రజలే, పగల మేఘస్తంభం రాత్రి అగ్నిస్తంభం తోడై వస్తుంటే ఆ మేఘంలో నడిచి వెళ్తున్న ప్రజలే కూలి వాళ్ళుగా వెళ్తున్నారా, యజమానులుగా వెళ్తున్నారా? దేవుడు తీసుకుని వెళ్తున్న పాలు తేనె ప్రవహించే దేశానికి నేను అడుగు పెట్టాలని ఆశ కలిగి వెళ్తున్నారా? తీసుకెళ్తే తీసుకెళ్ళండి. ఎందుకు తీసుకెళ్ళడు? ఆయన్ని ఆరాధించాంగా. ఎందుకు తీసుకెళ్ళడు? ఆయనకి ప్రార్థన చేశాంగా. ఎందుకు తీసుకెళ్ళడు? ఆయన కానుకిచ్చాంగా అనుకుని కనుక మనం ఉంటే మన ఆశీర్వాదం మన వెంట అభివృద్ధి చెందదు. మనం నిత్యము కూడా యజమానిగా మన జీవితాల్లో ఆలోచనలు మార్చబడును గాక. ప్రతిరోజు కూడా కొందరు ఉంటారండి కుటుంబంలో, నాకే పట్టిందా ఈ పని, పిల్లల్ని సాకడం నాకే పట్టిందా, వంట చేయడం నాకే పట్టిందా, ఈ పని చేయడం నాకే పట్టిందా అనుకుంటారు. ఇంకొందరు ఉంటారు, ఇది నా పని, నా పిల్లల పని, నా బాధ్యత అని చేసేవాళ్ళు ఉంటారు. బాధ్యత కలిగి చేసిన కుటుంబాలను చూడండి, బాధ్యత లేని కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, మీకు అర్థమవుతుంది. ప్రతి ఇంట్లో బాధ్యత కలిగి ఉన్న కుటుంబాలను వర్ధిల్లేటట్లుగా దేవుడు చేస్తున్నాడు. ఆమేన్ చెప్పండి. బాధ్యత, యజమానిగా ఉండే బాధ్యత, దేవుని సన్నిధిలో యథార్థంగా ఉండే బాధ్యత, ఆయన కొరకు పని కొరకు చేసే ప్రతి బాధ్యతలో మనము నిత్యం నడిపించబడే వారిగా మార్చబడదుము గాక.